రేపటికి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుందండి. అంటే 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరం. ఆ సందర్భంగా నేను నా ఈ వీడియోతోటి మీ ముందరకు వచ్చాను. యాక్చువల్లీ నాకు ఏమనిపిస్తుందంటే 79 సంవత్సరాల క్రితం వాళ్ళందరూ చేసిన పోరాటాలు, ఆ వీరులందరూ చేసిన త్యాగాలు అవన్నీ కనుక తలుచుకుంటే నాకెందుకో గుండె బరువెక్కుతుందండి. వాళ్ళందరికీ నేను కృతజ్ఞత చెప్పడం కన్నా ఏం చేయగలనా అనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు కూడా నార్మల్ మనుషుల్లాగే త్యాగం చేయకుండా నాకెందుకులే అని ఊరుకుని ఉంటే, ముందడుగు వేయకపోయినుంటే, బ్రిటిష్ వాళ్ళు పెట్టే బాధల్ని అలా భరిస్తూ ఉండి ఉంటే ఈరోజు మనకి ఈ స్వాతంత్ర దేశం ఉండేదా? మన దేశం ఇంత ముందడుగు వేసేదా? ఇప్పుడు ప్రపంచ అగ్రరాజ్యాల్లో ఒకటిగా నిలిచినటువంటి మన భారతదేశము మనకి ఉండేదా అని చాలా ప్రశ్నలు నా మనసులో వస్తాయండి. ఆ సందర్భంగా ఎంతోమంది వీరులు త్యాగం చేసి సంపాదించినటువంటి ఈ భారతదేశానికి సదా ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటానండి. ఆ విధంగా ఆలోచించినప్పుడు వాళ్ళ జీవితాలు త్యాగాలు చేసేసి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన ఎంతోమంది అమరవీరులు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు నేను మీ ముందరికి అన్సంగ్ లీడర్స్లో, అంటే ఉద్యమంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన, జాతీయ స్థాయిలో రావాల్సిన గుర్తింపు పెద్దగా రాని ఉద్యమకారుడైనటువంటి మన తెలుగు రాష్ట్ర యోధుడు, మన్యం వీరుడు అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారి గురించి మీ దగ్గర చెప్పాలనిపించిందండి. ఈ అల్లూరి సీతారామరాజు పుట్టిన ఊరు భీమవరం. అయితే చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని కోల్పోయాడు. బంధువుల దగ్గర పెరిగాడు. చదువులో పెద్దగా రాణించలేదు. దాని కారణంగా అతని చదువు కోసమని పలు ప్రాంతాలు తిరగవలసి వచ్చింది. ఆ తిరిగే సందర్భంలో అతడు ఫోకస్ చదువు మీద పెద్దగా పెట్టలేకపోయాడు. చిన్నతనంలోనే అతడు సన్యాసం స్వీకరించాడు. అంతేకాకుండా ఎన్నో అరణ్యాలలో, మన్యాలలో వెళ్ళిపోయి అతను తపస్సు చేశాడని కూడా చెప్తారండి. అతడు ఒక రాముడి యొక్క భక్తుడు. అంతేకాకుండా అతని అసలు పేరు శ్రీరామరాజు. రాను రాను అతనికి మన్యం ప్రజలు ఇచ్చిన పేరు సీతారామరాజు. ఎందుకంటే ఈయన సీతారామ భక్తుడు. అంటే దృఢ నిశ్చయము, దృఢ సంకల్పము కలిగిన వీరుడవడం వల్ల ఇతన్ని మన్యం ప్రజలందరూ సీతారామరాజు అని పిలిచేవారు. బ్రిటిషర్స్ కూడా ఆ విధంగానే ఇతన్ని సంబోధించేవారు. మహాత్మా గాంధీ గారి ఉద్యమాన్ని ఎంతో స్ఫూర్తిగా కూడా తీసుకునేవాడు. చిన్నతనం దాటిన తర్వాత తనకి 20 ఏళ్ళు అలా యవ్వన వయసుకి రాగానే అతడు ఈ మన్యంలోకి రావటం, అక్కడ ఉన్న ఆదివాసీలు పడుతున్న బాధల్ని చూడటము జరిగింది. ఆ ఆదివాసీలు పడే బాధలన్నింటినీ కూడా ఇతడు ప్రత్యక్షంగా చూస్తూ ఎంతో బాధకు గురయ్యేవాడు. ఇలా జరుగుతున్న క్రమంలో in the year 1882 Madras forest act అని బ్రిటిష్ ప్రభుత్వం ఒక కొత్త యాక్ట్ తీసుకొచ్చిందండి. దాంట్లో భాగంగా ఈ ఆదివాసీలు ఎవరు కూడా అరణ్య ప్రాంతాల్లో తిరగడం కానీ, కలప వాడుకోవడం కానీ, అక్కడున్న చెట్లకు పండినవి వాడుకోవడం కానీ ఏమీ చేయకూడదని రిస్ట్రిక్షన్స్ వహించిందనమాట. దీనివల్ల వాళ్ళు అన్నపానాలు లేకుండా ఇబ్బంది పడిపోయేవారు. పన్నులు విధించింది. ఒకవేళ వాళ్ళు ఏమైనా చెట్ల కాసినవి కాయలు, పండు కాయ ఏదైనా కోసుకుని చేసుకోవాలనుకుంటే, సాగు చేసుకోవాలన్నా కానీ పన్ను విధించింది. ఈ డబ్బులు లేని వాళ్ళు పన్ను ఎక్కడి నుంచి కడతారు? ఇవన్నీ కూడా ఈ సీతారామరాజు మనసుని ఎంతో బాధ పెట్టేశాయి. అంతేకాకుండా ఇది మా హక్కు, మేము వాడుకుంటామని చెప్పిన వాళ్ళందరినీ కూడా వెట్టి చాకిరీ చేయించేవారు. వాళ్ళ సొంత అధికారుల్ని ఆ మన్యం ప్రాంతానికి లీడర్లుగా చేసేసి వారి కింద ఈ ఆదివాసీలందరినీ కూడా వెట్టి చాకిరీలో పెట్టేవారు. స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు అని చూడకుండా అందరినీ వాళ్ళు ఈ వెట్టి చాకిరీ విధానానికి వాడుకునేవారు. ఎవరైనా నోరెత్తితే కనుక వాళ్ళకి జైలు శిక్ష వేయటము, వాళ్ళని అనేక రకమైన పన్నులు విధించటము, ఈ రకంగా బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ మీద చాలా అరాచకాలు చేసిందండి. స్త్రీలని బలాత్కరించటము, పిల్లల్ని, వృద్ధుల్ని ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటే సీతారామరాజు మనసు కలిచివేసింది. ఇంకా వీళ్ళందరికీ నిదానంగా మెల్లగా చెప్తే మన సమస్య అర్థం కాదు, మనం వీళ్ళతోటి పోరాడాలి, ఆయుధంతోటి వీళ్ళని పోరాడాలి, అప్పుడే మనకి స్వాతంత్రం వస్తుంది, మనందరికీ ముక్తి లభిస్తుంది అని చెప్పేసి అక్కడున్న ఆ నిరక్షరాస్యులందరికీ కూడా ఈయన స్ఫూర్తిదాయకంగా ఉండేవాడు అనమాట. వాళ్ళందరిలోనూ ఉద్యమ స్ఫూర్తిని నింపేవాడు. నింపి మెల్లగా వాళ్ళందరికీ ఒక ధైర్యం కూడగట్టి ఆ ఆదివాసీల్లోని యువతకి పలు రకాల విద్యలన్నీ కూడా నేర్పించి వాళ్ళకి బాగా ధైర్యం నేర్పించి సాయుధ పోరాటానికి శ్రీకారం చుట్టాడు మన అల్లూరి సీతారామరాజు. ఆ తర్వాత ఒక పథకం ప్రకారము 2 దశల వారీగా ఒక్కొక్క పోలీసు స్టేషన్ మీద దాడి చేసి అక్కడున్న ఆయుధాలన్నీ కూడా వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు. ఈ రకంగా చాలా సక్సెస్ఫుల్గా వీళ్ళు మొదటి విడత, రెండో విడత అలా రకరకాలుగా ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కొక్క స్టేషన్ మీద తెగబడి ఆయుధాలన్నీ స్వాధీనం చేసుకుని ఆ ఆయుధాలతోటి బ్రిటిషర్స్ మీద తిరగబడేవారు. ఇలా చేసేసరికి బ్రిటిష్ ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ఆదివాసీల్లో ఇంతటి పరాక్రమం ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని వాళ్ళు ఆరా తీస్తే వాళ్ళకి ఈ సీతారామరాజు గురించి తెలిసిందనమాట. అతన్ని ఎంత పట్టుకోవాలని ప్రయత్నించినా అతను దొరకపోయేసరికి పారితోషికం కూడా ప్రకటించింది ఆ బ్రిటిష్ ప్రభుత్వం. అలా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు విపరీతంగా అతడు బ్రిటిష్ వారి మీద యుద్ధానికి తెగబడ్డాడండి. విపరీతంగా తన ప్రాణాలని లెక్క చేయకుండా వాళ్ళకి ఎదురు నిలిచి సాయుధ పోరాటం కానిచ్చాడు. 2024లో ఇతడు గూఢచారుల ద్వారా తెలుసుకుని బ్రిటిష్ ప్రభుత్వం పట్టుకుని చెట్టుకు కట్టేసి అక్కడే అతనిని మృత్యుబారిన పడేలాగా మరణశిక్ష విధించేసిందనమాట. అయితే ఈ అల్లూరి సీతారామరాజు వల్ల బ్రిటిష్ ప్రభుత్వము ఆల్మోస్ట్ కదిలిపోయింది. ఒకానొక ప్రసంగంలో మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఈ అల్లూరి సీతారామరాజుని ఒక గొప్ప వీరుడని, హీరో అని మెచ్చుకున్నారన్నమాట. అంటే వాళ్ళ మార్గాలు వేరైనా ఇతడు ఎంచుకున్న మార్గంలో ఇతడు చాలా ముందడుగు వేసి బ్రిటిష్ వాళ్ళ కుర్చీ కదిలే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళలో ఒక భయాన్ని రేకెత్తించాడు. కాబట్టి మన్యం వీరుడు అనేటువంటి పేరుంది. ఇప్పటికి కూడా ఇతని పేరు మీద ప్రతి సంవత్సరము అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలు అలాగే వర్ధంతి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రముఖ వ్యక్తికి ఈ అల్లూరి సీతారామరాజు యొక్క బిరుదుని అంకితం చేస్తూ ఉన్నారు. అలాగే 10th క్లాస్లో చాలా బాగా చదివి మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. ఇంకా కూడా అల్లూరి సీతారామరాజు విగ్రహము ఈ మోగల్లు ప్రాంతంలో ఉంది. ఇది అతిపెద్ద నేత యొక్క విగ్రహం అన్నమాట. మన హైదరాబాద్లో కూడా ట్యాంక్ బండ్ దగ్గర అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఉంది. ఈ రకంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన తెలుగు రాష్ట్రాలలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి మన్యం వీరుడుగా పేరుగాంచినటువంటి అల్లూరి సీతారామరాజు గారి గురించి మీ ముందర ప్రస్తావించడం నాకెంతో గర్వకారణంగా ఉందండి. మరిన్ని విషయాలతో వచ్చే సంచికలో మీ ముందుకొస్తా. అంతవరకు జై హింద్.